అందరికీ నమస్కారం. మీ koteswararao pandiri paata padyam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు అంశంలో భాగంగా ఏడవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకం నుండి పదకొండవ పాఠ్యాంశమైన balachandruni pratigna అనే ద్విపదను పాడి వినిపించి విశదీకరించే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా ఉన్ముఖీకరణ చిత్రం చూసినట్లయితే ఈ చిత్రం గురించి మాట్లాడండి. ఈ చిత్రంలో ఇద్దరు వీరులు ఉన్నారు. ఇద్దరూ కూడా స్వాతంత్ర్య సంగ్రామంలో పాల్గొన్నవారే. చిత్రంలో ఉన్న మహనీయుల గొప్పతనం గురించి చర్చించండి. ఈ చిత్రంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొదటి వ్యక్తి భగత్ సింగ్, రెండవ వ్యక్తి అల్లూరి సీతారామరాజు. భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఏడులో పంజాబులోని ఫైసలాబాద్ జిల్లాలో కిషన్ సింగ్, విద్యావతి దంపతులకు జన్మించాడు. భారతదేశంలోని బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలు చేపట్టిన కుటుంబం ఈయనది. భారత బ్రిటన్ రాజకీయ ఖైదీలకు సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ జైలులోనే అరవై నాలుగు రోజులు నిరాహార దీక్ష చేపట్టిన వ్యక్తి ఈ భగత్ సింగ్. లాలా లజపతిరాయ్ హత్య నేపథ్యంలో ఒక పోలీస్ అధికారిని కాల్చి చంపినందుకు గాను తన ఇరవై మూడవ ఏటనే ఉరికంబం ఎక్కిన వ్యక్తి ఈ భగత్ సింగ్. ఇక అల్లూరి, ఈయన స్వగ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లా మోగల్లు. సూర్యనారాయణమ్మ, వెంకటరామరాజు అనే దంపతులకు జన్మించి తన ఆరవ తరగతిలోనే తన తండ్రిని కోల్పోయాడు. చుట్టుపక్కల కొండలు అడవులు తిరిగి గిరిజనుల జీవన విధానం గమనించి తెల్లదొరల దోపిడీని అరికట్టడానికై గిరిజనులను ఏకం చేశాడు. మన్యంలో విప్లవాన్ని సృష్టించి బ్రిటిష్ వారికి కంటికి కునుకు లేకుండా చేశాడు. చివరికి పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఇరవై ఏడవ తేదీన కొయ్యూరు గ్రామ సమీపంలో బంధించి ఒక చెట్టుకు కట్టేసి ఏ విచారణ లేకుండా కాల్చి చంపారు. అప్పటికి అతని వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలే. మీకు తెలిసిన యోధుల గురించి మాట్లాడండి. మీకు తెలిసిన యోధుల గురించి నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమదేవి ఇలా ఎంతమంది గురించైనా మాట్లాడవచ్చును.
ఒకసారి పాఠ్యభాగ ఉద్దేశాన్ని గమనించినట్లయితే, భారతదేశ చరిత్రలో రాజ్యకాంక్షతో జరిగిన యుద్ధాలు కొన్ని, ధర్మాన్ని రక్షించడం కోసం జరిగిన యుద్ధాలు మరికొన్ని. ఇలా ధర్మం కోసం నిలిచిన వారికి కొన్ని కష్టాలు ఎదురైనా చివరగా విజయాన్ని సాధించడం అనేది మనం చూడవచ్చును. అలా ధర్మాన్ని రక్షించడం కోసం ప్రాణాలను కూడా లెక్క చేయని మహనీయుల గురించి తెలుసుకోవడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఇక పాఠ్యభాగ నేపథ్యం ఏంటంటే, పల్నాటి రాజ్యం పొలిమేరల్లో యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. ఆ సమయంలో పట్టణ వీధుల్లో బాలచంద్రుడు బొంగరాల ఆట ఆడుతున్నాడు. నైపుణ్యంతో కూడిన ఆ ఆట అందరినీ ఆకట్టుకుంటుంది. అమ్మలక్కలందరూ చేరి ఆ ఆటను చూస్తూ చాలా ఆనందపడుతుంటారు. అయితే ఒక బొంగరం మాత్రం పొరపాటున అన్నమ్మ అనే ఆమెకు తగులుతుంది. ఆమె స్పృహ కోల్పోవడంతో ఆ బాలచంద్రుడు అప్పుడు, అరెరే, నా వలన ఒక స్త్రీకి కష్టం కలిగిందా అని బాధపడుతూ ఉండగా ఆమె కాసేపటికి కోలుకొని కోపంగా, నీ పౌరుషం బొంగరాలాటలో కాదు, యుద్ధభూమిలో చూపించు, నీ పలనాటి వీరత్వాన్ని ప్రదర్శించు అని అంటుంది. వెంటనే బాలచంద్రుడు పౌరుషంతో యుద్ధరంగమునకు బయలుదేరి తల్లి దీవెనలు తీసుకునే సందర్భంలోనిది ఈ పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశం శ్రీనాథ మహాకవి రచించిన పల్నాటి వీర చరిత్ర నుండి స్వీకరించబడిన ఈ balachandruni pratigna ద్విపద ప్రక్రియకు చెందినది. dvipada అనగా రెండు పాదాలతో కూడిన పద్యం. ఇది గానయోగ్యమైనది. ఇప్పుడు పాఠ్యాంశంలోకి వెళ్దాం. బాలచంద్రుడు యుద్ధానికి బయలుదేరుతానని తల్లి అయినటువంటి ఐతమ్మకు చెప్పగా ఆమె పుత్రవాత్సల్యంతో వద్దు అని చెబుతుంది. కానీ బాలచంద్రుడు తన యొక్క ధైర్య సాహసాలను చెప్పి తల్లిని అంగీకరింపజేస్తాడు. ముందుగా పాఠ్యాంశాన్ని గానం చేద్దాం. అని తల్లి పలికిన ననియ బాలుండు భయమేల గొల్పెదు బామ నీవిపుడు, నలగాముడెరుగును నాదు శౌర్యంబు ప్రళయకాలము నాటి భైరవు రీతి, సైంధవ వదవేల సాహస స్ఫూర్తి విజయుడు రణములో విహరించినట్లు, కౌరవసేనలో గదబట్టి దూరి వడముడి రణమున వ్రాలిన ఎట్లు, వాయుపుత్రుడు లంక వడితోడజొచ్చి భస్మంబు గావించి ప్రబలిన భంగి, రాక్షస రణములో రామచంద్రుండు వీరపరాక్రమ విధి చెందినట్లు జలది మధ్యంబున సారెకు తిరుగు మందరాశైలంబు మాట్కిదోపంగా పాలాక్షుడతి రౌద్ర పటిమ మీరంగా త్రిపురముల్ గాలిచి తీర్చినయట్లు స్థావర జంగమ సకల వస్తువుల ప్రళయాబ్ది ముంచంగ బరగిన రీతి కామభూపదలము గడగడ వనక విక్రమక్రమ శక్తి విడువడజొచ్చి పృథ్వీపై పీనుగు పెంటలు గాగా విహరింతు మదిలోన వేడుక కొలది ఉర్వీ సుదలముల కురుమని పిడుగా గర్వించు పగవారి కంటిలో నిరుసా ఎదురెవ్వరే నాకు నీ భువిలోన నలగామ బలముల నలినలి చేసి వండంగ తరిగిన వడపున నరికి నెత్తురు మడుగులు నిండంగ చేతు దహనుని కడ్డంబె దట్టమౌవనము బడబాగ్ని నార్చునే పాదోదు మించి భయదమౌ పులుకిని పసుగనం బెదిరే స్వాతి కొక్కెర గుంపు సాల్వంబుకెదురే జింకల కదుపులు శివ్వంగి కీడే చిన్న మిరియమునం చెడునే కారంబు బాలుడనని నన్ను భావింపవలదు అనిన బాలుని మాట కైతమ్ము పలికే. ఇప్పుడు వివరణాత్మకంగా చూద్దాం. అని తల్లి పలికిన ననియ బాలుండు భయమేల గొల్పెదు బామనీవిపుడు. యుద్ధానికి పోవద్దని పలికిన తల్లి ఐతమ్మతో బాలచంద్రుడు ఇలా పలికాడు. భయమేల గొల్పెదు బామ నీవిప్పుడు, నన్ను ఎందుకు భయపెడుతున్నావు అంటున్నాడు. నలగాముడెరుగును నాది శౌర్యంబు, నా యొక్క పరాక్రమాన్ని నలగామ మహారాజుకు తెలుసును. ప్రళయకాలము నాటి భైరవు రీతి, ప్రళయకాలంలో కాలభైరవుడు వంటి వాడిని. సైంధవ వదవేల సాహస స్ఫూర్తి విజయుడు రణములో విహరించినట్లు, సైంధవును చంపిన వేళ అర్జునుడు యుద్ధములో విహరించినట్లుగా నేను విహరిస్తాను. కౌరవ సేనలో గదబట్టి దూరి వడముడి రణమున వ్రాలినయట్లు, భీముడు గద పట్టుకొని కౌరవ సేనలో చొచ్చుకొని పోయి యుద్ధం చేసినట్లుగా నేను చేస్తాను. వాయుపుత్రుడు లంకబడి తోడజొచ్చి భస్మంబు గావించి ప్రబలిన భంగి. వాయుపుత్రుడు అనగా ఆంజనేయుడు లంకకు వేగంగా వెళ్ళి ఆ లంకను కాల్చిన విధంగా నేను చేయగలను. రాక్షస రణములో రామచంద్రుండు వీర పరాక్రమ విధి చెందినట్లు. రాక్షసులతో శ్రీరాముడు యుద్ధం చేసినట్లు నేను వీరత్వానికి ప్రతీకగా నిలుస్తాను. జలది మధ్యంబున సారెకు తిరుగు మందరాశైలంబు మాట్కిదోపంగా. సముద్రం మధ్యంలో చక్రం వలె తిరిగినటువంటి మందరాశైలంబు మాట్కిదోపంగా మందర పర్వతం వలె నేను ఆధారమవుతాను. పాలాక్షుడతి రౌద్ర పటిమ మీరంగా త్రిపురముల్ గాలిచి తీర్చినాయట్లు. పాలాక్షుడు అనగా శివుడు తన యొక్క గొప్ప శౌర్య పరాక్రమం ఉట్టిపడి త్రిపురాసురునితో యుద్ధం చేసినట్లుగా నేను కూడా చేస్తాను. స్థావర జంగమ సకల వస్తువులు ప్రళయాబ్ది ముంచంగ పరిగిన రీతి. స్థావర కదలని వస్తువులు, జంగమ కదిలే వస్తువులు, అన్ని వస్తువులన్నీ ప్రళయాబ్దిలో ముంచంగా మహాశివుడు ప్రళయకాలంలో భూమండలాన్ని సముద్రంలో ముంచినట్లు యుద్ధంలో నేను సైన్యాన్ని నశింపజేస్తాను. కామభూపదలము గడగడ వనక విక్రమక్రమశక్తి విడివడాసొచ్చి. కామభూపదలము అనగా నలగామరాజు యొక్క సైన్యం గడగడ వణుక గడగడ వణుకేటట్లుగా విక్రమ క్రమశక్తి గొప్ప పరాక్రమాన్ని ప్రదర్శిస్తాను. పృథ్వీపై పీనుగు పెంటలుగాగా విహరింతు మదిలోన వేడుక కొలది. పృథ్వీపై ఈ భూమిపై పీనుగులు అనగా మృతదేహాలు పెంటలుగాగా కుప్పలు కుప్పలుగా పడేటట్లు నా మనస్సులో ఆనందపడేటట్లు విహరిస్తాను. ఉర్వీసుదలముల కురుమని పిడుగా గర్వించు పగవారి కంటిలో నిరుస. ఉర్వీసుదలముల మహారాజు యొక్క సైన్యం పాలిట ఉరుమని పిడుగా ఉరుములు లేని పిడుగునవుతాను. గర్వించు పగవారి కంటిలో నిరుస. గర్వించే సైన్యానికి కంటిలో నలుసునై వేధిస్తాను. ఎదురెవ్వరే నాకు నీ భువిలోన నలగామ బలములు నలినలి చేసి. ఈ భూమండలంన నాకు ఎదురొచ్చేవారు ఎవ్వరూ లేరు. ఆ నలగామరాజు యొక్క బలగాన్ని తుక్కు తుక్కు చేస్తాను. వండంగ తరిగిన ఒడుపున నరికి నెత్తురు మడుగులు నిండంగ చేతు. వండడం కోసం కూరగాయలను తరిగినట్లుగా తరుగుతాను. అంతేకాకుండా నెత్తురు ఏరులై పారేలాగా యుద్ధంలో రక్తం మడుగులు కట్టిస్తాను. దహనుని కడ్డంబె దట్టమౌవనము. దహించేవాడికి అనగా అగ్నికి దట్టమైనటువంటి వనం అడ్డవుతుందా? దావాగ్ని దహనం చేయడానికి అడవి అడ్డమా? బడబాగ్ని నార్చునే పాదోదు మించి. సముద్రంలో ఉన్నటువంటి ఆ బడబాగ్నిని సముద్రం ఆర్పగలదా? భైదమౌ పులికిని పశుగణం బెదిరే. భయంకరమైనటువంటి పులిని జంతు సమూహం ఎదిరించగలదా? స్వాతి కొక్కెర గుంపు సాల్వంబుకెదురే. ఈ కొంగల యొక్క గుంపు డేగను ఆపగలవా? జింకలా కదుపులు శివంగి కీడే. శివంగి అనగా ఆడసింహం. వేగంలో శివంగికి జింకల సమూహం సాటి అవుతుందా? చిన్న మిరియమునం చెడునే కారంబు. ఆ మిరియపు గింజ చిన్నదైనా కారం చెడుతుందా? బాలుడనని నన్ను భావింపవలదు అని నా బాలుని మాట కైతమ్ము పలికే. నీవు నన్ను చిన్న బాలునిగా భావించవద్దు అని తన తల్లి అయినటువంటి ఐతమ్మతో చెప్తాడు. తరువాత తల్లి అయినటువంటి ఐతమ్మ ధైర్యం తెచ్చుకొని బాలచంద్రుణ్ణి యుద్ధరంగానికి ఆశీర్వదించి పంపుతుంది. ఇదండి ఈనాటి మన పాఠ్యాంశం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు.